హలో అండి, నోటికి పుల్ల పుల్లగా కారకారంగా తినాలనుకున్నప్పుడు ఇలాగ కోడిగుడ్డు చామదుంప పులుసు అయితే ట్రై చేయండి, చాలా చాలా బాగుంటుంది. నేను చేసే పులుసు కూరలు చాలా డిఫరెంట్గా ఉంటాయి. పులుపు తినని వాళ్ళు కూడా చాలా ఇష్టంగా తింటారు, అంత బాగుంటాయి. ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా ప్రిపేర్ చేసుకోవాలనుకుంటున్నారా? అయితే ఫుల్ వీడియో అయితే చూసేసేయండి. ఈ ప్లేట్లో చూపించిన పచ్చి కొబ్బరి, ఉల్లిపాయ అలాగే ధనియాలని మెత్తగా గ్రైండ్ చేసుకొని పేస్ట్ లాగా ప్రిపేర్ చేసుకొని పక్కన పెట్టేసి దబర్లో ఆయిల్ అయితే వేసి హీట్ అయిన తర్వాత ఆవాలు, జీలకర్ర, పచ్చెనపప్పు, మినప్పప్పు, అలాగే కొన్ని మెంతులు, కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, కరివేపాకు కూడా వేసుకొని ఉల్లిపాయలని బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు బాగా వేపుకుందాము. నేను ముందుగానే చామదుంపలు, కోడిగుడ్లను అయితే ఉడకబెట్టి చెక్కు తీసి పక్కన పెట్టేశాను. ఉల్లిపాయలు అయితే వేగుతూ ఉన్నాయి కదా, ఇప్పుడు ఒక స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకొని వేపుకుందాము. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేగిన తర్వాత రెండు టమాటాలను అయితే నీట్గా క్లీన్ చేసి గ్రైండ్ చేసుకున్న టమోటా పేస్ట్ని అయితే వేసుకుందాము. మనము ముందుగానే గ్రైండ్ చేసి పెట్టుకున్నాం కదా మసాలా, పచ్చి కొబ్బరి, ధనియాలు, ఉల్లిపాయలతో ఆ పేస్ట్ని అయితే రెండు స్పూన్లు అయితే యాడ్ చేసుకుందాము. మనకు మసాలా వల్లనే మనకి పులుసు అనేది మంచి టేస్ట్ వస్తుంది, చాలా చాలా బాగుంటుంది. టమాటా పేస్ట్ అలాగే మనం వేసిన మసాలా ఒకసారి కలుపుకొని అలాగే మన టేస్ట్కి తగ్గట్టుగా కారము, హాఫ్ స్పూన్ పసుపు కూడా యాడ్ చేసుకొని మొత్తం ఒకసారి కలిపి ఆయిల్ మొత్తం పైకి తేలేంత వరకు మనం వేసిన ఈ మసాలాను మొత్తము మంచిగా ఉడికించుకుందాము. ఆయిల్ మొత్తం పైకి తేలుతుంది కదా, అప్పుడు మనం ఉడికించుకున్నటువంటి కోడిగుడ్లు, చామదుంపలను అయితే ఇందులో వేసుకుందాము. చూడండి, ఆయిల్ మొత్తం పైకి తేలుతూ ఉంది కదా, ఇప్పుడు మనము చామదుంపలు, కోడిగుడ్లను అయితే వేసుకుందాము. చామదుంపల్ని ఉడికించి చిన్న చిన్న ముక్కలుగా చేశాను. చామదుంపలు కోడిగుడ్డుకి మనం వేసిన మసాలా మొత్తం పట్టేంత వరకు ఐదు పది నిమిషాల పాటు బాగా మగ్గించుకుందాము. కొద్దిగా సాల్ట్ అయితే యాడ్ చేస్తున్నాను. నేను ఆల్రెడీ టమాటాలు మగ్గేందుకు సాల్ట్ అయితే యాడ్ చేశాను. అలాగే చిన్న సైజు నిమ్మకాయ ఉంటుంది కదా, అంత చింతపండునైతే నానబెట్టి చింతపండు రసంనైతే ఇందులో యాడ్ చేస్తున్నాను. అలాగే మనకు పులుసు కావాల్సిన కొన్ని వాటర్ కూడా యాడ్ చేసి ఉడికించుకుందాము. గ్రేవీ అయితే తొందరగానే చిక్కబడిపోతుంది, ఎక్కువ టైం అవసరం లేదు. అన్నీ మనమైతే ఉడికించుకున్నాం కాబట్టి తొందరగా అయిపోతుంది. పులుసు ఉడుకుతుంటే స్మెల్ అయితే చాలా బాగుంది. మనం వేసిన మెంతులు, మసాలా ఇవన్నీ కూడా ఉడుకుతూ మంచి స్మెల్ వస్తున్నాయి. ఇలా పులుసు చేసుకొని వేడి వేడి అన్నంలో తింటూ ఉంటే సూపర్ ఉంటుంది. మనం వేసిన పచ్చి కొబ్బరి, ఉల్లిపాయ, ధనియాల వల్ల పులుపు ఎక్కువ లేకుండా పులుసు అయితే టేస్టీగా చాలా బాగుంటుంది. మన పులుసు అయితే చూద్దాము.
పులుసు అయితే చిక్కబడిపోయింది. ఇలా ఉంటే సరిపోతుంది. ఇప్పుడు కొత్తిమీర చల్లుకొని ఒక రెండు నిమిషాల పాటు ఉంచి దించేస్తే టేస్టీగా పుల్ల పుల్లగా కారకారంగా చామదుంప కోడిగుడ్డు పులుసు అయితే రెడీ అయిపోయింది. వేడి వేడి అన్నంలో చల్ల చల్లని వాతావరణంలో ఇలా కోడిగుడ్డు చామదుంప పులుసు వేసుకొని తింటూ ఉంటే టేస్ట్ అయితే చాలా బాగుంది. ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. అలాగే నా వీడియో నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి.